Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి గుమ్మడికాయ పులుసు అయితే ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామండి. ముందుగా నేనైతే ఒక కాయలో నుంచి సగం గుమ్మడికాయనైతే తీసుకున్నాను. ఇందులో ఉన్న ఇత్తనాలు వాటన్నిటిని తీసేసి శుభ్రంగా చూడండి ఇలా చేసేసి వీటిని ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా ఒకటే సైజులో అయితే కొంచెం మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే ముక్కలు అయితే చేసుకున్నానండి. వీటిని నీళ్ళతోటి కడిగేసి పెట్టుకున్నాము. చూడండి, ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని అందులోకి ఈ గుమ్మడికాయలన్నీ వేసేసుకొని బాగా మునిగేటట్టు అలా పెట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఇందులోకి అయితే ఒక్కరవ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ముందుగా నానేస్తున్నాను. కొన్ని వాటర్ పోసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అండి. నేనైతే ఆయిల్ ఎక్కువ వాడట్లేదు. ఇందులోకి పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర జీలకర్ర శనగబ్యాళ్ళు, మినపప్పు కలిపిన పోపు దినుసులన్నీ వేసుకొని ఆవాలు కొంచెం చిటపట అనేంత వరకు ఉంచి తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి రెండు కలిపి వేసేసుకోవాలి. నాకైతే ఒక నాలుగు మీడియం సైజు ఆనియన్స్ అయితే పెట్టాయండి. ఇలా కట్ చేసుకొని వేసుకొని వీటిని దూరగా వేపుకోవాలి. మరీ ఎర్రగా వేపాల్సిన పని లేదండి, అలాగని మరి ఉడకపోతే బాగోదు కాబట్టి కొంచెం మీడియంగా కలర్ మారేటట్టుగా ఉంచుకొని అప్పుడు దాకా వేపుకోవాలి. చూసారా, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం గుమ్మడికాయ ముక్కల్ని వాటర్లో వేసుకున్నాం కదా, వాటిని తీసేసి అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఇలాగే కలుపుకోవాలండి వీటిలలో. ఇలా బాగా రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఈ ముక్కలు అనేది మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. వాటర్ అనేది చాలా వరకు చిక్కబడిపోయింది కదండి. వీటిని ముక్క ఉడికిందో లేదో చూసేద్దాము. చూడండి, స్పూన్తో అయితే ఒత్తి చూపిస్తున్నాను. ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు,
అసలు ఏం జరిగిందంటే.
అలాగే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. కారం వేసుకొని దీనైతే బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదు ఆరు వెల్లుల్లి అని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వాటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంతోకి మనం ముందుగా అయితే చింతపండు నానేసుకున్నాం కదండి, దాన్ని అయితే రసం తీసుకొని ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే మనము దీంతోకి కొంచెం ఒక రెండు స్పూన్ల బెల్లం అయితే తీసుకుంటున్నాను.
నిజం తెలుస్తుంది కదా.
చూడండి, ఇలా కొంచెమే తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల బెల్లాన్ని అయితే తీసుకొని బాగా కలిపేసుకోవాలి.
మీరే దారి చూపాలి.
చూడండి,
అబద్ధం చెప్తే కుటుంబం ప్రశాంతంగా
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ సరిపోతుందో లేదో చూసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మరో పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మనకు ఉప్పు కారం అన్నీ పట్టాలి కాబట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈలోపు మనము ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని అయితే తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఉంటలు లేకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మనకి బియ్యం పిండి ఎందుకు వేస్తామంటే కర్రీ అనేది చిక్కదనం కోసం అండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూసేద్దాము. చూడండి, కర్రీ అనేది ఆల్మోస్ట్ చిక్కబడిపోతుంది. మనం ఇందులోకి మనం ఇందాక కలిపెట్టుకున్న బియ్యం పిండి నీళ్ళను కూడా ఇందులో వేసేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాల వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు ఈ బియ్యం పిండి నీళ్ళు పోసిన తర్వాత క గ్రేవీ అనేది చూడండి కొంచెం చిక్కగా తిక్కుగా మారింది. చూసారా, తిక్కుగా మారింది కదా. ఇలా బాగా ఒక రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, పాతకాలం నాటి గుమ్మడికాయ పులుసు అయితే రెడీ. Thank you for watching.